గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు ఇచ్చిన భూములని అన్యాయంగా లాక్కుందని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు కడారి రాములు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ తిప్పాపూర్ శివార్లోని బూడిదికుంట 33 ఎకరాల ప్రభుత్వ స్థలంను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు కేటాయించిన భూమిని లాగేసుకుందని అన్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ భూములు తిరిగి మళ్లీ దళితులకు అప్పచెప్పి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్లా దేవరాజు, శ్రీను, లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
మొత్తం 33 ఎకరాలు అట.
33. బాగానే ఉంది మరి. అంటే ఇంకా అటు ఉంటుంది అన్నట్టు.
అక్కడికి ఇదంతా మొత్తం
అదే కొన్ని పట్టాలు అయినాయి కావచ్చు ఇలా. ఆ ఇల్లు దాకానే.
ఈ బూడిదికుంట అటువంటి స్థలం ఇది. అప్పుడు జంగు సిపాయిలకు ఇచ్చినటువంటి స్థలం ఇది జమాన్లో. ఇలా చూసుకుంటే అది ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలు కూడా ఇలా కొంతమంది ఇలా ఈ ఒక మోక మీద ఉన్నప్పటికీ మధ్యలో బీఆర్ఎస్ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఒక జాగల మీద కన్నేసినటువంటి బీఆర్ఎస్ మోసపూర్వకమైన ప్రభుత్వం. ప్రధానంగా చూసుకుంటే దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని ఇలా ప్రధానంగా చూసుకుంటే దళితుల జాగలే గుంజుకున్నటువంటి పరిస్థితి ఈ తిప్పాపురంలో. ఇలా ప్రధానంగా చూసుకుంటే ఇది ఎకరం 33 ఎకరాల స్థలం ఇది. 33 ఎకరాల స్థలం అయితే దీనిలో కొంతమంది కాపోళ్ళు బీసీ వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఎస్సీలే ఎక్కువ మంది బైండ్లో అటువంటి వాళ్ళు ఎస్సీలే ఉన్నటువంటి జాగా ఇది. ఏది 252 సర్వే నంబరు 1, అదేవిధంగా 254 సర్వే నంబర్ 1, 256 సర్వే నంబర్ గల జాగాలలో ఇలా ప్రభుత్వ భూమి అప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములను ఈ బీఆర్ఎస్ పార్టీ కొంతమందికి కబ్జాగా పెట్టినటువంటి పరిస్థితి. ఇలా ఇదొక్కటే కాకుండా నాంపల్లి లాంటిది జాగా, నాంపల్లి కూడా పల్లగుట్ట జాగాలు ఇలా చూసుకుంటే మరిపల్లి లాంటి జాగాలు దళితులకు ఇచ్చినాయి. ఇలా ప్రధానంగా చూస్తే దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామన్న బీఆర్ఎస్ పార్టీ, ఈ టీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రధానంగా చూసుకుంటే నిరుపేద కుటుంబాలు వాళ్ళు ఎందుకంటే తీసుకున్నా కూడా మాకు ఎదురు సమాధానం చెప్పదనే విధానంతో వాళ్ళ ఒక జాగాలను లాక్కోవడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క జాగాలు ఈ దళితులకు ఉన్నటువంటి జాగాలను ఇలా బీసీలకు మైనార్టీ కులాలకు ఉన్నటువంటి జాగాలను వెంటనే ఇది సర్వే చేసి కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద విచారణ కమిటీ పెట్టి ఈ యొక్క స్థలం ప్రభుత్వ భూమి ఇలా ప్రజలకు దక్కాలనేది సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని వేళలో దీనిలో జెండాలు వాతి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇలా ప్రభుత్వం ఇచ్చిన హామీలు దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాం, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాం, ఇలా నిరుపేదలకు లేకుండా ఎవరికో సర్వే చేసి ఇవాళ ప్లాట్ల బిజినెస్ దారులకు, ఇవాళ రియల్ ఎస్టేట్ దారులకు కట్టబెట్టినటువంటి పరిస్థితి. ఇలా రమేష్ బాబు అయితే ఇలా తీసుకొస్తా ముంగటికి కోట్లాది జాగాలు దుర్వినియోగమైనాయని చెప్పడం బాగానే ఉన్నది ఎమ్మెల్యే గారు. ఇలా ప్రధానంగా చూసుకుంటే అప్పుడు వాళ్ళ తండ్రి గారు రాజేశ్వరరావు గారు ఇచ్చిన జాగాలను కాంగ్రెస్ ప్రభుత్వంలో సిపిఐ ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇచ్చినటువంటి జాగాలను ఇలా బీఆర్ఎస్ మోసపూర్వమైన ప్రభుత్వం ఇలా లాక్కోవడం జరిగింది. ఒక్కటే ఈ యొక్క జాగాల పట్టాలను వెంటనే అమలు చేసి ఇయని వెడలో ఇవి దేనికోసం సర్వే చేసిన దళితులై నిరుపేద కుటుంబాల జాగాలు వాళ్ళ వాళ్ళకి ఇయని వెడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సిపిఐ పక్షాన ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్.